హాయ్ హలో అండి, welcome to Subbu World. Vangi bath చేసుకుందాము. అలా చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా సాయంత్రం పూట చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లకు కానీ టిఫిన్ లాగా కానీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ఒక మూకుడు పెట్టుకొని ఎనిమిది ఎండుమిర్చిని వేయించుకుంటున్నాను. నేను నేను ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకుంటున్నాను. అవి కొంచెం వేగంగానే ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం ఒక టూ మినిట్స్ వరకు వేయించుకొని తర్వాత ఒక టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినపప్పు, ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రాగానే వేయించుకున్న తర్వాత నువ్వులు వేసుకొని వాటిని కూడా ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు వేగాయి, ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు పప్పులో ఉన్న కొబ్బరి, ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేశాక ఇప్పుడు మళ్ళీ మూకుడు పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఒక స్పూను జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడంగానే ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకొని అవి కూడా కొంచెం వేగించుకున్నాక నేను పావు కిలో వంకాయ తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని వేయించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని మూత తీసాక ఇప్పుడు మిక్సీ పట్టిన పొడిని వేసుకోవాలి. ఇవి వేసాక కలుపుకోవాలి. ముక్కలకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మూత తీసాక మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని నేను ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోయేలాగా చేస్తున్నాను. ఇది ఒక బౌల్ వేసుకున్నాక రైస్, ఇప్పుడు రైస్కి ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు రైస్కి పట్టేలాగా మసాలా అంతా కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎంతో రుచికరమైన వంగి బాత్ రెడీ. చాలా చాలా బాగుంటుంది, స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన వంగి బాత్ రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World.